చాలామంది చేసే పొరపాటు ఏంటంటే పడుకొని లేవగానే, అంటే చాలామంది చేసే పొరపాటు ఇది, నడుము నొప్పి ఉన్నా లేకున్నా ఇది చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఈ విధంగా పడుకొని ఉన్నారు, లేవగానే ఏంటంటే డైరెక్ట్గా ఇట్లా లేచిపోతుంటారు అన్నమాట. కాబట్టి ఏదైతే ఇట్లా డైరెక్ట్గా లేచిపోయేది ఉందో ఆటోమేటిక్గా ఇది మీకు ఈ నడుము నొప్పిని పెంచేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఈ విధంగా పడుకున్నారు, మీకు తెలివి కాగానే కొంచెం రిలాక్స్ పొజిషన్లో ఉండి తర్వాత నెమ్మదిగా మీరు లెఫ్ట్ సైడ్ తిరగాలి. ఓకేనా అండి? లెఫ్ట్ సైడ్ తిరిగిన తర్వాత నెమ్మదిగా కాళ్ళు కిందికి వేసేయాలి. తర్వాత చేతి యొక్క హెల్ప్తో నెమ్మదిగా పైకి లేచి కూర్చోవాలి. ఇది ఈ విధంగా చేయడం ద్వారా నడుము నొప్పి పెరిగే అవకాశం అయితే లేదు. చాలా సింపుల్ పొజిషన్ ఇది లేవడానికి. కాబట్టి ఎప్పుడు మీరు పడుకున్నా లేచేటప్పుడు 100% లెఫ్ట్ సైడ్ తిరిగి ఈ విధంగా లేచేటువంటి ప్రయత్నం చేయండి. నడుము నొప్పి పెరగకుండా ఉంటుంది, అట్లాగే రాని వారికి రాకుండా ఉంటుంది. ఎందుకు మరి ఉదయం లేవగానే ఈ జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, చాలామందిని మీరు గమనిస్తే నడుం నొప్పి అనేది ఉదయం లేచే టైంలోనే స్టార్ట్ అవుతుంది అని చాలామంది 90% కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అప్పుడే పట్టుకుందండి, ఇంకా నడుం నొప్పి అట్లాగే ఉంది అంటుంటారు. దీనికి కారణం ఏంటంటే ఉదయం పూట మనకు వెన్నుపూసల మధ్య ఫ్రీనెస్ అనేది బాగా ఉంటుంది. ఆ టైంలో మనం తొందరపడి రాంగ్ డైరెక్షన్లో లేవడం ద్వారా ఏమవుతుందంటే నడుము పట్టుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి ఎవరైతే నడుము నొప్పితో బాధపడుతున్నారో. కాబట్టి ఇది లేచేటప్పుడు ఖచ్చితంగా మీరు ఈ టిప్ ఫాలో అవ్వండి, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.